మనమున్న ప్రపంచంలో ప్రస్తుతము రకరకాల రోగాలను చూస్తున్నాం. వీటన్నింటికీ సర్వసాధారణంగా ట్రీట్మెంట్ కోసము ఏం చేస్తాము? డాక్టర్ దగ్గరకు వెళ్తాం. అంతే తప్ప జబ్బు ఎందుకు వచ్చింది, దానికి మూల కారణం ఏంటి అన్న దాని గురించి ఎక్కువగా ఆలోచించం. అయితే శరీరం ఏదైనా జబ్బు పాలయ్యింది అంటే దానికి కారణము అంతరంలో సమత లోపించడం. శారీరక అస్వస్థత ఎప్పుడు అంతరంగ అస్వస్థతకు బాహ్య వ్యక్తీకరణ మాత్రమే. అది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. క్యాన్సర్ లాంటి భయంకర జబ్బుల నుంచి బీపీ, షుగరు, తలనొప్పి లాంటి చిన్న జబ్బులకు కూడా కారణము మన అంతరంలో నిశ్చలత, సమత్వము లోపించటమే. మన అంతరంలోని అస్వస్థత తొలగినప్పుడు బాహ్యంలో కనిపించే ఈ అస్వస్థత తొలగిపోతుంది. కాబట్టి బయట కనిపించే అస్వస్థత కన్నా ముందుగా మనము మన అంతరంలోని అసమత్వాన్ని, మన అంతరంలోని అస్వస్థత ఏంటి అంటే మనలోని ఇంబ్యాలెన్స్, ఆ అసమత్వాన్ని, ఇంబ్యాలెన్స్ను గుర్తించాలి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన పడటము, భయపడటము, గతం గురించి ఆలోచిస్తూ డిప్రెషన్కి లోనవ్వటము, సంతోషంగా ఉండలేకపోవటము, ఇలాంటివన్నీ కూడా మన అస్వస్థతకు కారణాలే. అంతరంగంలోని ఈ అసమత్వాన్ని నిర్మూలించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎప్పటికైనా కూడా అంతరమే బాహ్యాన్ని పరిపాలిస్తుంది. మనం ఆంతరిక సమత్వంలో ఉంటూ మన అస్తిత్వంలోని ఏ భాగము కూడా శరీరం మీద ధ్యాస పెట్టకుండా ఉంటే, అంటే సెల్ఫ్ కాన్సన్ట్రేషన్ అది లేకుండా ఉంటే శరీరము పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మదర్ అంటారు కదా, it is this self concentration which upsets everything. యథార్థానికి మనకు మనమే జబ్బు తెచ్చుకుంటాం. చైతన్యంలో సంకుచితత్వంతో, విభజన స్వభావంతో ఉంటూ మనం అస్వస్థతకు గురవుతాం. అంతటా ఒక దివ్య చైతన్యం ఉంది, దైవానుగ్రహం ఉంది అని అనుకుంటూ దాన్ని అనుభూతి చెందుతూ దాన్ని పని చేయనిస్తే అన్నీ సక్రమంగా ఉంటాయి. పూర్తిగా మన దుర్బలత వల్లనే, అహంకార దుర్బలత వల్లనే అన్ని రకాల అస్వస్థతలు నెలకొంటాయి. అయితే ఈ మధ్యకాలంలో సూక్ష్మజీవులు అంటే వైరస్ వల్ల పొందే అనారోగ్యాన్ని ఎక్కువగా ఎదుర్కొంటున్నాం. పేరు ఏదైనా కానివ్వండి, ఒక కోవిడ్ కానీ, డెంగ్యూ కానీ, స్వైన్ ఫ్లూ కానీ, ఇప్పుడు కొత్తగా మంకీ ఫాక్స్ అంటున్నారు. అయితే వైరస్ ఏదైనా కూడా అస్వస్థత అన్నది మాత్రం సర్వసాధారణమైంది. అయితే వైరస్ అన్నది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అన్న దాని గురించి మదర్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్తారు. అప్పుడు ఫస్ట్ వరల్డ్ వార్ ఎండింగ్లో స్పానిష్ ఫ్లూ అన్న వైరస్ అంతటా వ్యాపించి ఉండింది. దాని ప్రభావంతో 20 మిలియన్ కన్నా ఎక్కువ మంది జనము చనిపోయారు. అది వరల్డ్ వార్లో మరణించిన వాళ్ళకన్నా కూడా ఆ సంఖ్య కన్నా కూడా ఎక్కువ. మదర్ అప్పుడు జపాన్లో ఉన్నారు. అది 1917 జనవరి. జపాన్లో వేల మంది దీంతో చనిపోతున్నారు. ప్రతిరోజు ఒక్క టోక్యో నగరంలోనే వందల కొద్ది కేసులు నమోదయ్యేవి. మదర్ అప్పుడు టోక్యోలో ఉన్నారు. అయితే ఇది ఏంటో, ఎందుకు వచ్చిందో మదర్ తెలుసుకోవాలనుకున్నారు. ఒకరోజు మదరు ఎవరినో కలవటానికి, వాళ్ళ ఫ్రెండ్స్ని కలవటానికి ట్రామ్ కార్లో వెళ్తున్నారు. అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే జనమంతా మాస్కులు పెట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, మనం కరోనా టైంలో తిరిగినట్లుగా. అయితే వాతావరణం అంతా కూడా భయం ఆవరించి ఉండటాన్ని మదర్ ఫీల్ అయ్యారు.
పని అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చేపాటికి మదర్కి తీవ్రంగా జ్వరం వచ్చింది. డాక్టరు వచ్చారు, చూశారు. డాక్టర్ మందులు ఇస్తా అన్నా కూడా మదర్ మందులు తీసుకోలేదు, రిజెక్ట్ చేశారు. రెండో రోజు రాత్రి మదర్ ఒంటరిగా పడుకొని ఉన్నారు తీవ్ర జ్వరంతో. అప్పుడు ఒక వ్యక్తి మిలిటరీ యూనిఫామ్లో మదర్ను సమీపించాడు. అతను ఎలా ఉన్నాడంటే అతనికి తల లేదు, తల కట్ అయి ఉంది, ఒక మిగిలిన మొండెం మాత్రమే, మిగిలిన శరీరం మాత్రమే ఉంది. అతను మదరు దగ్గరగా వచ్చి సడన్గా మదర్ ఛాతీ మీద కూర్చొని బలవంతంగా మదరు ప్రాణశక్తిని పీల్చడము ప్రారంభించాడు. మదర్కు లైఫ్ను తీసేస్తున్నాడు అన్నది అర్థమయ్యింది. కదల్లేని పరిస్థితి. వెంటనే ఏం ఆలోచించకుండా మదరు గాఢ ధ్యానంలోకి వెళ్ళి తన అకల్ట్ పవర్తో, తన అతీంద్రియ శక్తితో ఆ దాన్ని మొత్తాన్ని ఉపయోగించి, ఆ శక్తి మొత్తాన్ని ఉపయోగించి ఆ వ్యక్తితో పోరాడారు. చివరకు మదర్ శక్తితో అతన్ని క్రిందకు ఇంకా అసలు ఉండకుండా, అతని అస్తిత్వం అన్నది ఉండకుండా కిందకు తోసేశారు. ఆ తర్వాత ఆ వైరస్ను పూర్తిగా తొలగించడానికి మదరు 2 రోజులు అక్కడే ఉన్నారు. 2-3 రోజుల తర్వాత అస్సలు కేసెస్ లేకుండా వైరస్ మాయమైంది. అయితే దీనికి కారణము వైరస్ ఎందుకు వచ్చింది అన్నదానికి మదర్ చెప్తారు, ఇది ఇష్టం లేకుండా కూడా బలవంతంగా మరణానికి తోయబడ్డ వాళ్ళు ఉంటారు. అలాంటి శరీరాల నుంచే ఈ వైరస్లు వస్తాయి. సాధారణంగా యుద్ధ సమయాల్లో ఇలాంటివి చాలా జరుగుతాయి. పర్ఫెక్ట్ హెల్త్తో ఉంటారు, సడన్గా ఏ బాంబు పేలడమో ఎవరినా షూట్ చేయడమో జరిగినప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సో సడన్గా మరణిస్తారు. వాళ్ళకి శరీరం లేదు అనే చైతన్యం ఉండదు, ప్రిపేర్డ్గా ఉండరు. ఇప్పుడు ఇతరుల ప్రాణశక్తి పీల్చడానికి ప్రయత్నిస్తారు. ఇలా చనిపోయిన వాళ్ళను వ్యాంపైర్స్ అని అంటారు. ఇలా యాక్సిడెంట్స్లో చనిపోయిన వాళ్ళు కానీ, మర్డర్ అయిన వాళ్ళు కానీ, వీళ్ళంతా కూడా ఈ వ్యాంపైర్స్కి ఉదాహరణలు. ఇలాంటి వైటల్ పవర్స్కి ఈ కేసులే ఇలాంటి వైరస్లకి కారణం. ఇంకా వ్యాధిగ్రస్తమైనప్పుడు మందులు వాడచ్చు. ఈ మందులు ఇంకా ఎక్కువ విష పదార్థాలు శరీరంలోకి చేరకుండా సహాయపడతాయి. కానీ రోగ నివారణ చేసేది మందులు కాదు, శరీరమే తన వ్యాధిని నివారించుకుంటుంది. ఈ విషయాన్ని డాక్టర్స్ కూడా ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. మందు వాడేటప్పుడు ఇంకా నాకు తగ్గిపోతుంది అని శరీరం అనుకుంటుంది కాబట్టి మందుకు రోగాన్ని తగ్గించే గుణాన్ని కల్పించేది రోగి నమ్మకమే. భగవంతుని కరుణాకటాక్షాలకు గల స్వస్థతా శక్తిపై సంపూర్ణ విశ్వాసం ఉంటే అది ఎన్నో వ్యాధులను అరికట్టగలదు. ఏ అనారోగ్యానికైనా కూడా భగవత్పరమైన దివ్యానందాన్ని గుర్తు తెచ్చుకోవటం చేయాలి. దానికోసం ప్రయత్నించటం, కనీసం ప్రయత్నించినా కూడా అది కొంత ఊరటనిస్తుంది. 100కి 90 వంతులు రోగాలన్నీ కూడా భయం నుంచి వచ్చినవి, భయం నుండి ఉత్పన్నమవుతాయి. శరీరంలో చిన్న అసౌకర్యము, బాధ కలిగిందంటే వెంటనే అయ్యో ఏమైపోతుందో అని భయపడతాం. మన సుప్త చైతన్యంలోని భయము అన్నది ఉన్నప్పుడు, ఈ భయం పైకి వచ్చినప్పుడు అది జబ్బుగా పరిణమిస్తుంది. ఈ భయాన్ని పారద్రోలాలి. దైవానుగ్రహంతో జబ్బు నుంచి దూరం కావచ్చు అనే అంశాన్ని దృఢంగా విశ్వసించాలి. ఏ వ్యాధి అయినా నయం కావాలంటే గుర్తుపెట్టుకోవాల్సింది నిర్భయంగా ఉండటం. భయం ఛాయలు కూడా మన మీద పడకూడదు. దైవ సంరక్షణలో సంపూర్ణ విశ్వాసం పెట్టుకోవటం, జబ్బు పడినప్పుడు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినవి అయితే రెండు అంశాలు ఇంకా ముఖ్యమైనవి. మొదటిది, నాకు ఈ జబ్బు ఇష్టం లేదు, నాకు ఇది వద్దు అని గట్టిగా సంకల్పించుకోవాలి. రెండవది, ఊర్ధ్వం నుండి దివ్యకాంతిని, ఆ డివైన్ గ్రేస్ని పిలవాలి. శాంతి, సమానత్వము, నిశ్శబ్దాలతో ఉన్న కాంతిని క్రిందకు పిలుస్తూ మన శరీర కణాల్లోకి, బాడీ సెల్స్లోకి దాన్ని పంపించాలి. ఈ రెండు చేయగలిగినప్పుడు, అంటే ఈ జబ్బు నాకు వద్దు అని గట్టిగా సంకల్పించుకోవటము, మన భయాన్ని పూర్తిగా తొలగించే విశ్వాసాన్ని మన సెల్స్లోకి, మన కణాలలోకి, శరీర కణాల్లోకి పంపించడము చేసినప్పుడు మన జబ్బు చాలా మటుకు నయమవుతుంది. ఆ తర్వాత మనం చేయాల్సింది జబ్బు గురించి అస్సలు ఆలోచించకుండా, అసలు ఆ జబ్బు అన్నది మనకు లేదు అన్నట్టుగా మనల్ని మనం బిజీగా పెట్టుకోవాలి. మనం మనసుతో గట్టిగా సంకల్పించుకుంటే అది సరిపోదు. శరీర కణాలు యాంగ్జైటీతో, తీవ్ర ఆందోళనతో అసంకల్పితంగా వణుకుతాయి. ఆ వణుకుడు, ఆ యాంగ్జైటీ అన్నది జబ్బును అట్రాక్ట్ చేస్తుంది, జబ్బును ఆహ్వానిస్తుంది. కాబట్టి సెల్స్లోకి దైవకాంతిని, శాంతిని, దైవానుగ్రహాన్ని పంపించడం ముఖ్యం. అయితే ఈ అస్వస్థతలకు కారణాలేంటి అన్నది చూద్దాం. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఆంతరంగికమైనవి, వ్యక్తిగతమైనవి. ఇవి మనకు సంబంధించినవి. రెండవది బాహ్య కారణాలు. ఇవి బయట నుండి వచ్చేవి. మన లోపల మెదడు, గుండె, ఊపిరితిత్తులు, ఉదరకోశము, కాలేయము, ఇలా చాలా అవయవాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సమన్వయంతో ఒకదానితో ఒకటి మైత్రిని సలుపుతూ తమ తమ విధులను నిర్వహిస్తూ ఉంటాయి. ఇవన్నీ ఇలా సవ్యంగా నడుస్తున్నప్పుడు మనకు అద్భుతంగా ఉంటుంది. కానీ వీటిలో ఏ ఒకటైనా అపశృతికి లోనైతే, తగినంత శక్తితో పనిచేయకపోతే కేవలం ఆ అవయవం మాత్రమే కాకుండా మొత్తం వ్యవస్థ విచ్ఛిన్నమై అనారోగ్యానికి దారితీస్తుంది. ఇలాంటప్పుడు మనం తీవ్రంగా భయపడినా, బాధపడినా, వ్యాకులతకు లోనైనా అస్వస్థత ఇంకా రెట్టింపు అవుతుంది. ఇక్కడ మనం చేయాల్సింది సాధ్యమైనంత వరకు ప్రారంభ దశలోనే నియంత్రించటం. మన వివిధ అవయవాల పనితీరును చాలా జాగరూకతతో గమనించాలి. ఏది సరిగా పనిచేయడం లేదో గుర్తించి అపసవ్యతను సరిచేసుకోవాలి. చిన్నపిల్లలకు పాఠం చెప్పినట్టుగా వాటికి పాఠం చెప్పాలి. అంటే అనారోగ్యకర వ్యామోహాల వైపు మళ్ళినప్పుడు అలా చేయకూడదని చెప్పి సరైన మార్గం చూపించాలి. అయితే అవయవాలకు చెప్పడం ఏంటి అనుకుంటున్నారా? ఈ సందేశము భావన ద్వారా ఆయా భాగాలకు వెళ్తుంది. మనం భావన చేసుకున్నా కూడా అది ఆ భాగాలకు వెళ్తుంది. ఉదాహరణకు గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటే దాన్ని శాంతపరిచి అలా కూడదు అని చెప్పటాన్ని మనం భావన చేసుకోవాలి. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇక క్యాన్సర్ రావటానికి కారణము మనిషిలోని కోరికలు, లోభత్వమే అంటారు మదర్. దురలవాట్లు, దుష్ప్రవర్తన, కోరికలు ఇవన్నీ అవయవాలను రెచ్చగొట్టి వాటిని సరిగా పనిచేయనివ్వవు.
ఆరోగ్యం కావాలంటే అంతరంగ ప్రక్షాళన జరగాలి. మన జీర్ణశక్తి మన మనసులోని ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. కోపంతో చిందులు దొక్కుతూ ఎప్పుడూ ఇతరుల కీడు ఎంచుతూ ఉండే వాళ్ళ జీర్ణకోశము, డైజెస్టివ్ సిస్టమ్ దెబ్బతింటుంది. మనల్ని మనం గమనించుకుంటూ సాధ్యమైనంత శాంతి, సంతోషాలతో, దయతో, సౌభ్రాత్వతతో ఉన్నంత వరకు జబ్బులు మన దరికి చేరవు. ఇంకా వేరే రకమైన అసమానతలు ఉన్నాయి. ఇవి ఆధ్యాత్మిక మార్గంలో నడిచేవాళ్ళు, అంటే యోగాన్ని ఎన్నుకున్న వాళ్ళు ఎదుర్కొనే అసమానతలు. యోగం పట్ల ఎంతో ఆకాంక్ష ఉండి ఏదో ఒక భాగం, అది మనసు కానీ ప్రాణం కానీ శరీరం కానీ, అవగాహనతో శక్తులను గ్రహించి ప్రగతి చెందుతుంది. మిగిలిన భాగాలు అలా చెందకపోవచ్చు. అంటే మన మనసు అలా వృద్ధి చెందొచ్చు, శరీరము దానికి తగినట్లుగా ఉండకపోవచ్చు, లేదా శరీరము ఉండొచ్చు, మనసు దానికి తగినట్టుగా ఉండకపోవచ్చు, అందుకు కావలసిన అర్హత, సంసిద్ధత కలిగి ఉండకపోవచ్చు. ఇలా కొన్ని భాగాలు ఉన్నత స్థితిని పొంది ముందుకు సాగడం, కొన్ని జడంగా ఉండటం జరిగినప్పుడు అది అనారోగ్యానికి దారితీస్తుంది. ఒక్కోసారి అంతా సవ్యంగానే అనుకూల స్థితిలో ఉన్నట్టుగా ఉంటుంది. హఠాత్తుగా జబ్బు పడతాం. అప్పుడు అనుకుంటాం, భగవంతుడికి దయ లేదు, నేను ఇంతగా అభివృద్ధి చెందుతూ ఉంటే, ఇంతగా యోగం చేస్తుంటే ఈ దశలో అనారోగ్యం పాలు కాకుండా ఆయన రక్షించవచ్చు కదా అని అనుకుంటాం. కానీ మన శక్తిని బట్టే మనం యోగం చేయగలుగుతాం, అది గుర్తుంచుకోవాలి. యోగం ద్వారా మనలోకి దిగి వచ్చే శక్తిని అందుకోవటానికి, నిలుపుకోవటానికి కూడా చాలా సమయం పడుతుంది. జీవితంలో మనం ఎదుర్కొనే ఆటంకాల నుండి, ఆటుపోట్ల నుండి భగవంతుని రక్షణ మనకెప్పటికీ ఉంది. కానీ ఇది మనలోని వివిధ భాగాలలో, అంటే మనసు, ప్రాణము, శరీరాలలో ఏదో ఒకటి ఆ శక్తిని అందుకోలేకపోవటం వల్ల అక్కడ ఆ భాగంలో అనారోగ్యము సంభవిస్తుంది. మన అస్వస్థతకు భౌతికమైనది కాకుండా ఇంకేదో అంతరమైన కారణం ఉంటుంది. దాన్ని ఎరుకతో గుర్తించాలి, కనిపెట్టాలి, దాన్ని నివారించుకోవాలి. ఇంకా ఇవి అంతరంలోని అంతర్గత కారణాలైతే, ఇంకా బాహ్యంలో ఉన్న కారణాలు ఏవి అంటే మన అస్వస్థతకు మనం అంతరంగంలో ప్రశాంతంగా ఉన్న మన చుట్టూ ఉన్న పరిసరాల్లో సామరస్యత ఉండకపోవచ్చు. అప్పుడు బాహ్య ప్రభావాలను మనలోకి తీసుకుంటాం. ఇవ్వటము, పుచ్చుకోవటము, అవి మనలో ఇంకిపోవటము జరుగుతుంది. ఇలా ఒకరి నుంచి ఇంకొకరికి అంటుకోవడం అన్నది అనివార్యం. దీంతో పాటు నిగ్రహ శక్తి బలంగా లేకపోతే కూడా అవాంఛిత సంఘటనలు జరుగుతాయి. ఆ ఒక్కటే కాదు, దురదృష్టవశాత్తు ప్రపంచంలో ఎన్నో దుస్సంకల్పాలు ఉన్నాయి. అజ్ఞానం నుంచి, మూర్ఖత్వం నుంచి, క్రూరత్వం నుంచి, భయంకర అసుర శక్తుల నుంచి ఉద్భవించినవన్నీ కూడా రకరకాలుగా ఉంటాయి. ఇవి మన చుట్టూ ఉంటూ మన పక్కనున్న వ్యక్తుల ద్వారా మన మీద దాడి చేస్తాయి. ఇవన్నీ మనోసంకల్పాలు. ఇలా దిష్టి అంటాం చూడండి, అది అలాంటిదే. ఇంకో మెట్టు పైకెక్కిన దుస్సంకల్పం ఏంటంటే చేతబడి లాంటిది. ఇది చేతబడి అన్నది కేవలం భ్రాంతి, మూఢాచారం కాదు, ఇది సత్యం. ఇది కూడా వ్యక్తి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. అయితే వీటికి నివారణోపాయం ఉంది. అది కవచంలా పనిచేసే భగవంతుని రక్షణ. మనము నిర్భయంగా రక్షణ కవచంలో ఉన్నంత వరకు ఏ దుష్టశక్తి మనల్ని ఏమీ చేయలేదు. సంపూర్ణ శక్తితో, పరిపూర్ణ శుద్ధతతో ఒక అజేయ స్థితిలో ఉన్నంత వరకు ఎవరైనా అపకారం తలపెట్టినా అది గోడకు కొట్టిన బంతిలాగా తిరిగి వాళ్ళ మీదే పడుతుంది. వాళ్ళు ఉపయోగించిన వేగంతోనే లేదా అంతకు మించిన శక్తితో వాళ్ళు చేసిన పాపం వాళ్ళను శిక్షిస్తుంది. కాబట్టి ప్రాణశక్తిలో ఒక యోధుడిలా, ఆధ్యాత్మిక సైనికుడిలా ఉండాలి. నిజాయితీగా భగవంతునిపై విశ్వాసం ఉంచిన వాళ్లకు పూర్తి రక్షణ కవచం ఉంటుంది. శరీరంలోని ప్రతి బిందువు ఒక అంతర్చలనానికి ప్రతీక. వాటి మధ్య సూక్ష్మ అనుసంధానం ఉంటుంది. మన శరీరంలో ఏ భాగమైనా రోగగ్రస్తమయ్యింది అంటే అది ఆంతరంగిక అసమత్వానికి సంకేతం. లోపం ఎక్కడ ఉందో తెలుసుకోవటం ముఖ్యం. లోపమున్న భాగాన్ని తెరచి ధ్యాన సాధన ద్వారా భావన చేసుకుంటూ అందులోకి దైవశక్తిని, కాంతిని పంపించాలి. ఇలా చెదిరిన సామరస్యతను తిరిగి నెలకొల్పటం వల్ల అనారోగ్యము మటుమాయమవుతుంది. సాధారణ సమత్వ స్థితిలో భౌతిక సామరస్యతతో ఉన్నప్పుడు శరీరానికి రోగనిరోధక సామర్థ్యం ఉంటుంది, ఇమ్యూనిటీ ఉంటుంది. రోగాన్ని నిరోధించగల బలమైన వాతావరణాన్ని శరీరం తనలో కలిగి ఉంటుంది. కొన్ని కొన్ని వ్యాధులు ప్రత్యేకంగా మరింత వ్యాపించే తత్వాన్ని కలిగి ఉంటాయి. బాహ్యంగా చూసిన ఒక వ్యక్తి అవయవాలు అన్ని సామరస్యంగా పనిచేస్తూ అతని మానసిక స్థితి కూడా సమత్వంతో ఉంటే అతనిని ఏ జబ్బులు, అంటువ్యాధులు స్పృశించలేవు. కానీ ఏ కారణం చేతనైనా మనలో సమత లోపించి విచారము, అసంతృప్తి, నైతిక కష్టాలు, నిస్తేజము ఆవహించాయి అనుకోండి, మనల్ని పోషించే దివ్యశక్తుల నుండి మనల్ని మనము దూరం చేసుకున్నట్టే, వేరు చేసుకున్నట్టే. అలా అనారోగ్యానికి అనువైన భూమికను మనము కల్పిస్తున్నామన్నమాట. మనలో సహజ రోగ నిరోధక శక్తి బలహీనమవుతుంది, అనారోగ్యానికి దారి ఏర్పడుతుంది. రోగానికి అసలు కారణం ఇదే. కానీ యోగ సాధన చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి అనారోగ్యానికి లోనవుతే మాత్రము అది అతను అధిగమించవలసిన సమస్య. దాని నుంచి బయటపడడమే దానికి పరిష్కారం. అందుకే ఎవరికి వాళ్ళు తమ అనారోగ్య కారణాలను తామే శోధించుకోవాలి. ఆపత్ సమయంలో మంత్రాన్ని జపించటం అలవాటుగా చేసుకుంటే కూడా అది అద్భుతంగా పనిచేస్తుంది. అది ఏ మంత్రమైనా కానివ్వండి, సమయం దొరికినప్పుడల్లా, గుర్తొచ్చినప్పుడల్లా జపిస్తూ ఉంటే ఒంట్లో నలతగా ఉన్నప్పుడు అది మనకు తెలియకుండానే మన నుంచి వెలువడి పనిచేసి మన అస్వస్థతను తగ్గిస్తుంది. మనలోని ప్రతి కణానికి దాని దివ్యత్వాన్ని, దాని అస్తిత్వం వెనుక ఉన్న పూర్ణ సత్యాన్ని గురించి తెలియజేయగలిగితే ప్రతి కణము, మనలోని ప్రతి సెల్ ఈ విశాల విశ్వంతో సామరస్యత పొందినట్లయితే అన్ని వ్యాధులు తొలగిపోయినట్లే. ధన్యవాదాలు.